నమస్తే అండి. ఈరోజు ఒకటి మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు మనం మందపాడులో ఉన్నాం. ఇక్కడ మన P H S company Surya one four seven six ఫీల్డ్లో ఉన్నాం. ఇది రెండో కటింగ్ రెడీ సిద్ధంగా ఉందండి. కటింగ్కు మొదటి కటింగ్ అయ్యింది. మొదటి కటింగ్ ఆల్రెడీ కల్లాల మీద ఉంది. ఊ, దాదాపు ఎకరాకు ఏడు నుంచి ఎనిమిది క్వింటాలు ఐదు అవుతా ఉంది. ఇది రెండో కటింగ్ మీద ఉందండి. ఇది రెండో కటింగ్ కూడా సిద్ధంగా ఉంది. ఇది డ్యూయల్ పర్పస్ వెరైటీ అండి. పచ్చికి వేసుకోవచ్చు, పండుగ వేసుకోవచ్చు. ఇది రో- పచ్చి రకాలు, పండు రకాలు పండించే రైతులకు అనుకూలంగా ఉంటుంది. ఇది లావు రకాలు.
ఉమ్. ఫస్ట్ కోత ఎన్ని క్వింటాలు అయినాయి సార్?
ఏడు క్వింటాలు.
ఏడు క్వింటాలు.
ఉం.
ఇప్పుడు ఎన్ని క్వింటాలు అవ్వచ్చు సార్?
ఇది అవ్వచ్చు, ఇప్పుడు ఒక పదిహేను క్వింటాల వరకు అవుతుంది అనుకుంటున్నాం.
పదిహేను క్వింటాలు.
ఉం.
ఓకే. ఈరోజు టైం డేట్ సార్?
మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు.
వైరస్ని తట్టుకుంటుందండి
వైరస్ను బాగా బాగా తట్టుకుంటా ఉంది, పూర్తిగా తట్టుకుంటా ఉంది.
పూర్తిగా? ఓకే.
ఈ రోజు మేము పొద్దున్న నుంచి రెండు ఫీల్డ్స్ చూసినాము, ఎక్కడ కానీ వైరస్ లేదు.
ఉమ్. మనకి ఒక పులిపాడు అనే గ్రామం నుంచి అయితే రైతులు అయితే చూడటానికి అయితే రావడం జరిగింది. ఇది మందపాడు ఏరియా, గుంటూరు జిల్లా.
ఇది మందపాడు,
గుంటూరు జిల్లానే కానీ
మందపాడు గుంటూరు జిల్లా. రైతు పేరు
రైతు
వజ్రాల సుధాకర్ రెడ్డి.
వజ్రాల సుధాకర్ రెడ్డి. ఓకే.